నమస్కారం అండి. మరి 11 మంది ఎమ్మెల్యేలు గెలిచిన పార్టీ, దాంట్లో ఒక ఓడిపోయిన ఎమ్మెల్యే గత సోమవారం నాడు మరి కలెక్టరేట్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ రోజు మరి కోకో, పొగాకు, పామాయిలు మరి ఇతర పంటలన్నిటి మీద కూడా పంటలు అన్నీ కూడా ధరలు తగ్గిపోయినాయి, ఇదంతా ప్రభుత్వం అసమర్థత అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఒక మెట్ట రైతుగా నేను మాట్లాడుతున్నాను. మరి పొగాకుకి రేటు పడిపోతే 12,000 రూపాయలు ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నమాట నీకు తెలియదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే కోకో ధర పడిపోతే కేజీకి 50 రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకునటం మరి నీకు తెలియదా అని అడుగుతా ఉన్నాం. అలాగే మామిడి రైతులకు మరి కేజీకి 4 రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా, అది మీకు తెలియదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. మరి నువ్వు పామాయిల్ గురించి మాట్లాడుతున్నావు, నువ్వు పామాయిల్ గురించి మాట్లాడతాక అనర్హుడివి. ఎందుకంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజున 87వ సంవత్సరంలో మరి ఇక్కడ పెదవేగి మండలంలో మొక్క నాటి మరి ఆ రోజున మెట్ట రైతులకు పెద్ద వరంగా మరి ఈ రోజున అది మారింది. అలాగే పామాయిల్ని దిగుబడి ఇంటర్నేషనల్ మార్కెట్లో మరి 1,25,000 రూపాయలు ఉన్నటువంటి ధర 1,00,000 రూపాయలు పడిపోవటం వలన ఈరోజు పామాయిల్ రేటు ధర తగ్గడం జరిగింది. అంతేగాని ఈ ప్రభుత్వం తగ్గించింది ఏం కాదు, లేకపోతే పామాయిల్ ఇక్కడ వాడొద్దనో, లేకపోతే మామిడికాయ తినొద్దనో, లేకపోతే కోకో వాడొద్దనో, లేకపోతే ఈ ప్రభుత్వం ఏమీ ఆపలేదు, దానివల్ల ఏం రేట్లు పడిపోలే. మరి మీరు చెప్తున్నారు ఇదే పామాయిల్ గత 5 సంవత్సరాల్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పామాయిల్ మొక్క కొనాలంటే 400 రూపాయలు పెట్టి మొక్క కొన్నారు. అది కూడా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మీరు ఆ మొక్కలో లిస్టులు ఫైనలైజ్ చేసి ఇచ్చారే తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ మొక్కలు కావాలంటే తెలంగాణ పోయి మొక్క 1000 రూపాయలు తీసుకొచ్చి కొనుక్కుని మరి ఆ పంట వేయటం జరిగింది. ఈ రోజున నువ్వు దాని గురించి మాట్లాడుతున్నావు. మీ ప్రభుత్వంలో ఒక బెత్తెడు డ్రిప్ పనిముట్లు ఏమైనా మీరు ఇచ్చారా, ఒక మొక్క ఏమైనా ఇచ్చావా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అలాగే ఈరోజు పామాయిల్ మొక్కలు కూటమి ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. నీకు కావాలంటే నువ్వు కూడా రా, తీసుకెళ్ళి నీ దాంట్లో వేసుకో, మేమేం కాదనం. మీ నాయకులు కార్యకర్తలు ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా ఈ రోజున పామాయిల్ మొక్కలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
అలాగే నువ్వు పామాయిల్ రైతుల గురించి ఓకే మాట్లాడుతున్నావు. మరి పామాయిల్ ఫ్యాక్టరీలో నలుగురు మనుషుల్ని నీ సొంత మనుషుల్ని పెట్టుకుని ఎన్ఎంఆర్లు వేసి వాళ్ళందరినీ కూడా మీ ఇంట్లో కుండలు తోమించుకున్న సంగతి జనాలందరికీ తెలుసు. ఆ విషయం నీకు కూడా తెలుసు. పామాయిల్ రైతుల గురించి నువ్వు ఒక మొసల కన్నీరు గారుస్తూ ఉన్నావా? అదంతా కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అది ఏమైనా ప్రభుత్వం ఏమీ చేసేదేం కాదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ చూస్తానే ఉన్నారు. ఈ రోజున నిమ్మకాయ కానీ, కోకో కానీ, మామిడి కానీ ఈ సంవత్సరం పండినంత పంట ఎప్పుడూ పండలేదు. ఎందుకంటే పంట ఎక్కువ పండటం వలన మరి వచ్చిన సమస్య అది. ఎందుకంటే కొంచెం రేట్లు తగ్గినాయి, అంతేగాని వేరేదేం కాదు. ధాన్యం గురించి మాట్లాడుతూ ఉన్నావు, ధాన్యం డబ్బులే లేదని. ధాన్యం డబ్బులు 99.9% ఈ ప్రభుత్వం 24 గంటల లోపే వేసింది. ఎవరికైనా కొంతమంది ట్రక్ షీట్ అట్ట కొట్టంగానే గంటలో వాడి ఇంటికి వెళ్ళే లోపల అమౌంట్ పడింది. అది తర్వాత ఒక 2 or 3% డబ్బులు రావాల్సిన మాట వాస్తవమే. అవి నిన్న మొన్న కూడా పడిపోయినట్టున్నాయి. తర్వాత నువ్వు చెప్తా ఉన్నావు ధాన్యం రైతుల గురించి. ఒక లారీ ఒక రైస్ మిల్లుకి వెళ్తే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఆ రైస్ మిల్లుకి కట్టినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. ఆ విషయం నీకు కూడా తెలుసు, నీ పార్టీ కార్యకర్తలు కూడా కట్టారు అది. ఎందుకంటే ఆ తడిసిపోయిన ధాన్యం అంటారు, ముక్కుపోయిన ధాన్యం అంటారు, మొక్క ఇరుగుతా ఉందంటారు, అన్నీ కూడా అలా చేశారు. ఈ రోజున తడిసిన ధాన్యానికి కానీ ఏ ధాన్యం తీసుకెళ్ళినా ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా మరి అందరూ కూడా రైతులకు న్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. మరి నువ్వు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నావు. అవినీతి ఎవరు చేశారనేది నువ్వు ముందు చూసుకోవాలి. గతంలో 18 సంవత్సరాలు మీ తండ్రి మరి విజయనగర సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ టైంలో మీరు ఎంత స్కామ్ చేశారో జనాలందరికీ తెలుసు. ఈ 2004లో రుణమాఫీ జరిగిన టైంలో మరి అందరూ కూడా సెక్రటరీ నీ తండ్రి కూడా కుమ్మక్కై మరి ఆ రోజున రుణమాఫీ డబ్బులు ఎవరికి ఇవ్వకుండా అందరి దగ్గర కూడా డబ్బులు నొక్కేసి ఆ రుణమాఫీ డబ్బులన్నీ కూడా కోట్ల రూపాయలు నువ్వు తీసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నావు. మరి అలాగే మరి ఎంత అవినీతి చేస్తా ఉన్నారు మీరందరూ. చెరువుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. చెరువుల గురించి మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం గవర్నమెంట్ పోయింది, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి సోమవారపాడు చెరువులో మరి అది ప్రభుత్వం మరి పాట పెడితే దాన్ని లీజుకి వేరే వ్యక్తి తీసుకుంటే సోమవారపాడు కానీ న్యాయంపల్లి చెరువులో కానీ వచ్చిన వారం రోజుల్లోనే ఆ చెరువు అంతా కూడా మీరందరూ చేపల చెరువు పట్టుకుని అవన్నీ అమ్ముకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. అలాగే మా కొల్లేరు నాయకులు మాట్లాడారు. మళ్ళీ కొల్లేరులో ప్రతి చెరువు తవ్వాలన్నా నువ్వు ఎంత డబ్బు డిమాండ్ చేశావు, ఎంత డబ్బు మీరు నొక్కేశారు, వందలాది ఎకరాలు ఆక్రమించుకుని మీరు లీజుకి ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ ఇంటి ముందుకు వచ్చి పల్లెలు కొట్టారన్నావు, వంట వార్పు పెట్టారన్నావు, గేట్లు తన్నారన్నావు. నువ్వు తప్పు చేయకపోతే నీ తండ్రి కానీ నువ్వు కానీ నీ పార్టీ నాయకులు కానీ ఎవరైనా వచ్చి ఏ మా ఇంటికి ఎందుకు వచ్చావరా మీరు అని తన్ని తరిమేయచ్చు.
మరి ఎందుకు తన్ని తరమేయలేదని అడుగుతా ఉన్నాం. మనం కూడా ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తేనో లేకపోతే ఎవరైనా ఇవ్వాల్సి వస్తేనో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మర్యాదగా అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు ఈనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి భయానో నయానో పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటాం. అలాగే మరి కొల్లేరు నాయకులు, మరి మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి. అందువలన వాళ్ళ ఇంటికి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది తప్ప వేరేదేమీ కాదు. అలాగే మరి నువ్వు చెప్తా ఉన్నావు కేసులు పెడుతున్నారని చెప్పి, ఎవరి మీద కేసులు పెట్టారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వారం 10 రోజుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీద కూడా కేసులు పెట్టావు. అందరూ కూడా 10-15 కేసులు పెట్టారు. మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారి మీద 3 నెలలు నువ్వు జైల్లో పెట్టావని చెప్పి చెప్తా ఉన్నావు. మా నాయకుడు కానీ మేము కానీ ఎవరిదన్నా ఒక సెంటు పొలం కానీ, ఎవరికన్నా 1 లక్ష రూపాయలు డబ్బులు కానీ, లేకపోతే ఎవరన్నా కొట్టడం కానీ, ఎవరన్నా పడవటం కానీ మాకు ఎవరికన్నా మేమేమైనా చేసామని అడుగుతున్నాం. నువ్వు ఎందుకు పెట్టావు కేసు? ఎస్సీ ఎస్టీ కేసులు మీరు ఎన్ని పెట్టారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు పోలీసులు అందరినీ కూడా మీ గుప్పెట్లో పెట్టుకుని మా అందరి మీద మమ్మల్ని అందరినీ కూడా జైలు పాలు చేశారు. మాట వాస్తవం కాదా అని అడుగుతున్నాం. సంవత్సర కాలం అయింది, మేము ఎవరి మీద అన్యాయంగా కేసులు పెట్టలేదు. మా నాయకుడు ఒకటే చెప్పారు, ఏమని? అన్యాయంగా ఒకరి మీదకి వెళ్ళొద్దు, ఎవరితో గొడవ పడొద్దు, వాళ్ళ పాపను వాళ్లే పోతారని చెప్పి. అలాగే మేము ఉన్నాం. అలాగే మేము ఎవరి మీద ఏమీ కేసులు పెట్టలేదు. మరి మేము చెప్తా ఉన్నాను, నువ్వు మరి గ్రావెల గొడవ అయితే ఆ రోజున మేమందరం కూడా ఉన్నాం గొడవలు ఉంటే మా పార్టీ నాయకుడు మరి మధు గారు ఉన్నారు, డాక్టర్ గారు, వారిని చావు కొడితే చావు బతుకుల మధ్యలో ఆయన హైదరాబాద్ హాస్పిటల్లో 3 నెలలు ఉండి తర్వాత ఆయన చావు నుండి తప్పించుకుని బయటకు వచ్చిన మాట వాస్తవం కాదు అడుగుతున్నాను. మా పార్టీ నాయకుడు తాత సత్యనారాయణ ఉన్నాడు, అతన్ని కూడా పడేసి కొడితే ఆ వీడియో క్లిప్పింగ్లన్నీ కూడా మీరు కూడా ప్లే చేసిన మాట వాస్తవం కాదు అడుగుతున్నాం. మరి మా తమ్ముడు నాని మేమందరం ఉన్నాం అక్కడ, వాడి కారు మొత్తం పగలగొట్టిన మాట వాస్తవం కాదా? అక్కడ 3-4 కార్లు పగలగొట్టారు, మా రవి కారు పగలగొట్టారు. మరి ఇన్ని దౌర్జన్యాలు చేసి ఇంతమంది మీద కేసులు పెట్టి మరి అన్నీ కూడా వాస్తవం కాదని అడుగుతున్నాం. మేము బయటికి వెళ్తే మా మీదకి రోజు ఒక ఐదారు కార్లు కాన్వాయ్ పెట్టుకుని మీదకు వచ్చి మమ్మల్ని గుద్దటానికి ట్రై చేసి మామూలుగా మా మీద కార్లు ఇస్తారు. రోజు ఊరికి ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ప్రతి ఊరికి ప్రతి ఓడు నాయకుడు అక్కడ. మరి ఇంకా చెప్తా ఉన్నాం, మండల పరిషత్ పెదవేగి మండల పరిషత్తులో మీరు ఎంత అవినీతి చేశారో మొత్తం అంతా కూడా మేము బయటికి తీసాం, అది బయట పెట్టాం. మరి గార్లమడుగు పంచాయతీలో మన మీ అనుచరుడు, మీ పెద్ద నాయకుడు మన బాయమ్మ గారు కృష్ణ గారు ఉన్నాడు. మరి ఆయన కాఫీపొడి ఫ్యాక్టరీకి వెళ్ళే దారి ఫ్యాక్టరీ వాళ్ళు పోసుకుంటే దాన్ని ఈయన పోసినట్టుగా బిల్లు చేసుకున్నమాట వాస్తవం కాదా? అలాగే ఎన్నో లింక్ రోడ్లు ఎన్నో లింక్ రోడ్లు ఏమీ పోయకుండా మీరందరూ బిల్లు చేసుకున్న మాట వాస్తవం కదా అని అడుగుతాను. బాపరాజుగూడెం పంచాయతీలో రాజంపేట అని ఒకటి ఉంటుంది, రాజుపాలెం అని ఒక విలేజ్ ఉంటుంది అక్కడ, అంటే ఎప్పుడో ఉన్నది అది, నత్తవారిగూడెం దగ్గర. అక్కడ నుంచి ముత్తనవీడి వరకు వర్క్ చేశారంట వీళ్ళు. 5 లక్షల రూపాయలు డ్రా చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతాం. మరి తమ్మిలేరు కాలం నుంచి మాకు ఏటి కాలం వస్తుంది, బిల్లులు అయితే చేయించుకున్నారు కానీ ఒక్క పార మట్టి కూడా ఈరోజు తీయలేదు. ఈ రోజున మీరు వెళ్ళి చూడండి ఆ కాలం ఎంత నీట్గా బాగు చేపిస్తూ ఉన్నాము. అలాగే రోడ్ల విషయంలోకి వస్తే మేము ఆ రోజున రోడ్లు గుంటలు పోస్తూ ఉంటే మరి ఆ రోజు మా మిల్లుబాబు గారిని, మరి ఆ రోజు మిల్లుబాబు గారి మీద దౌర్జన్యం చేయడం కూడా జరిగింది, మీరు అందరూ కూడా చూశారు. అలాగే మేము ఏదైనా ఓడిపోయిన తర్వాత వారం రోజుల్లో మేమంతా కూడా జనసంచారంలో తిరిగాం, జనాలతో మమేకమై మేము ఉన్నాం. కానీ ఈ రోజున నువ్వు ఎక్కడికో లండన్ వెళ్ళిపోయావు, నీ పార్టీ లీడర్లు అందరూ కూడా ఎక్కడికో పారిపోయారు అందరూ. మరి మేము ఆ రోజున వారం రోజుల్లోనే మేము క్రాంతి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టాం, వేలాది మంది వచ్చారు ఆ రోజు. నువ్వు సంవత్సరం పోయిన తర్వాత పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పెట్టావు 7 కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి, అంతా కలిపి వచ్చింది అక్కడ 1500 మంది. అది నీ ఇంట్లో పెట్టావు. దాన్ని చూసుకుని నువ్వు వేల మంది వచ్చేసారు, నాకు లక్షల మంది వచ్చేసారు, అది చేసా ఇది చేశాను అని అంటున్నావు. మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారి ఇంటి దగ్గరికి ఇప్పుడు కూడా మీరు వెళ్ళినా ఎవరు వెళ్ళినా కానీ పొద్దున్నే 5ంటికి స్టార్ట్ అయ్యి 12 వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్లు టీలు అన్నీ కూడా రోజుకు ఒక వెరైటీ చేసి పెడతా ఉన్నాం. అలాగే 12 దాటిన తర్వాత ఎవరు వచ్చినా భోజనం పెట్టి పంపిస్తా ఉన్నాం. నీకు ఎప్పుడైనా ఒక్కరోజు కూడా మీ ఇంటి దగ్గర అలాగే భోజనం ఎవరికైనా పెట్టావా, మంచినీళ్ళు ఇచ్చావా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి మీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కేసులు పెట్టున్నాం, అందరూ జైల్లో ఉన్న వాళ్ళమే. ప్రతి వారానికి 2-3 సార్లు మేమందరం కూడా కోర్టులోకి వెళ్ళి ఇలా చేతులు కట్టుకుని మేము జడ్జి గారి ముందు నిలబడాల్సి వస్తుంది. మీ మీద ఎవరు మేము కేసులు పెట్టలేదే, నువ్వు పబ్లిసిటీ కోసమో లేకపోతే దీనికోసం యాక్ట్ చేయడం కోసం మాట్లాడుతావు తప్ప అదేం వాస్తవం కాదు. సరే రా ప్రజాక్షేత్రంలో నేను వస్తా నేను వస్తా అంటున్నావు, నువ్వు వచ్చేది ఎప్పుడో సచ్చేది ఎప్పుడో మాకు తెలియదు, కానీ ఇంకా మేము 4 సంవత్సరాలు ఉంటాం, నువ్వు వచ్చిన తర్వాత చూస్తామేమో, మేము ఇప్పుడే చూడగలం ఏదైనా చూడాలంటే. అది కూడా గుర్తుంచుకోమని చెప్పి.